శరీరం త్వం శంభోః శశిమిహిరవక్షోరుహయుగం తవాత్మానం మన్యే భగవతి నవాత్మానమనఘమ్ । అతశ్శేషశ్శేషీత్యయముభయసాధారణతయా స్థితః సంబంధో వాం సమరసపరానందపరయోః ॥
ఓ జగన్మాత, ఆనంద భైరవునకు చంద్రుడు సూర్యుడు స్తనయుగముగా గల దేహముగా నీవు కనిపించుచున్నావు. దోషరహితుడైన ఆనందభైరవుని నీ యొక్క దేహముగా తలచుచున్నాను. ఒకరికొకరు దేహములై ఇరువురు సమన్వయ స్వరూపములకు శేషశేషి సంబంధ సామరస్యము అనగా అప్రధాన ప్రధాన సంబంధ సామరస్యం చెల్లించుచు ఆనంద భైరవి ఆనంద భైరవులుగా ధృవీకరింపబడుతున్నారు. అనగా ఇరువురు ఒకటిగానే కనిపిస్తున్నారు. అనగా ఒకరిలో ఒకరు అంతర్లీనమై ప్రకృతి పురుష తత్వానికి ప్రతిబింబములు అగుచున్నారు.
మనస్త్వం వ్యోమత్వం మరుదసి మరుత్సారథిరసి త్వమాపస్త్వం భూమిః త్వయి పరిణతాయాం న హి పరమ్ । త్వమేవ స్వాత్మానం పరిణమయితుం విశ్వవపుషా చిదానందాకారం శివయువతి భావేన బిభృషే ॥
భవానీ, మనస్సు, ఆకాశము, మరుత్తు, అగ్ని, జలము, భూమి అన్ని నీవే ఈ చరాచర ప్రపంచ స్వరూపముగా ఉన్నావు. నీకంటే ఇతరమైన దేదీ లేదు. నీవే ఈ స్వరూపమును ప్రపంచ రూపముగా పరిణమింపచేయుటకుగాను చిచ్చక్తి ఆనందభైరవులుగా చిదానందాకార రూపమును ధరించుచున్నావు.
తవాజ్ఞాచక్రస్థం తపనశశికోటిద్యుతిధరం పరం శంభుం వందే పరిమిలితపార్శ్వం పరచితా యమారాధ్యన్ భక్త్యా రవిశశిశుచీనామవిషయే నిరాలోకేఽలోకే నివసతి హి భాలోకభువనే ॥
అమ్మా శివాని, నీకు సంబంధించినదైన ఆజ్ఞా చక్రమునందు కొన్ని కోట్ల సూర్య చంద్రుల కాంతిని ధరించిన వాడును పర అను పేరు పొందిన చిచ్చక్తి చేత కలిసిన పరమశివుని గూర్చి నమస్కరించుచున్నాను. ఏ సాధకుడు భజన తత్పరుడై ఇట్టి పరమశివుని ప్రసన్నని చేసుకునునో అట్టివాడు సూర్యచంద్రులకి కూడా అగోచరమైన సామాన్య దృష్టికి అందనిది అయిన విజయమునకు అనగా జ్యోతిర్లోక మునందు నివసించగలడు. అనగా ఈ జనన మరణ చక్ర భ్రమణము నుండి శాశ్వతముక్తుడవుతాడు.